జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మరొక అవకాశం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. యవ్వనస్తులు ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా యవ్వనస్తులు యవ్వనస్తురాలు చనిపోతున్నారు. మరి ఎందుకు వారు తట్టు కొన్ని సమస్యలు వారు చెప్పుకోలేక వారికి వారే తపన పడుతూ చనిపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా యవనస్తులు యవనస్తురాళ్ళే. వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. ప్రతి యవనస్తులు యవనస్తుడు మరి యవ్వన కాలంలో దేవుని వెతుక్కొని దేవుళ్ళో స్థిరపడాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనం. మార్కును ఎంట పట్టుకుని రమ్ము, అతడు పరిచారకంలో నాకు నాకు ప్రయోజనకరమైన వాడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘ ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఈ మార్కు ఎవరంటే మనం అపోస్తుల కార్యాలకు వెళ్ళిపోవాలండి. అపోస్తుల కార్యాలు మరి పదమూడో అధ్యాయంలో కనబడతాడు. ఈ అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయంలో పౌలు గారు మొదటి సువార్త చేసే కాలం మాట ఆ సమయం. అప్పుడు బర్నబా ఉన్నాడు తనతో పాటు పరిచర్లో. ఆ పరిచర్య చేస్తున్న సమయం యోగ్గు అయిన మార్కు తప్పించుకొని యెరూషలేముకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ కారణాలు ఏమీ నాకు తెలియదు కానివ్వండి, అయితే ఇక్కడ వెళ్ళిపోయాడు, చెప్పకుండా వెళ్ళిపోయాడంటే అక్కడ పౌలుతో స్నేహం కట్ చేసుకుని వెళ్ళిపోయాడని మనకి కనబడుతుంది ఇప్పుడు ఈ అపోస్తుల కార్యంలో ఈ లేఖనం చూస్తూ మనం. అయితే ఇక్కడ మళ్ళీ ఇక్కడ మనం తీమోతు రెండో తీమోతులు చూసుకుంటే అయితే చూడండి, ఈ అపోస్తుల కార్యంలోనే రెండో సువార్త అంటే రెండో సువార్త ప్ర పౌలు గారు ప్రకటిస్తున్నారు. అక్కడ మొదటి పరిచర్య అయిపోయింది. రెండో పరిచర్యలో పౌలు గారు మరి అక్కడ ప్రకటిస్తున్న కా సమయంలో బర్నాకి ఇతడు కనిపించాడంట. తీసుకెళ్దాం అనుకున్నారు కానీ తీసుకెళ్ళలేదు. అప్పుడు వాళ్ళకి మధ్యన ఈ బర్మా ఈ బర్మా అన్న వ్యక్తికి పౌలుకిని కొంచెం బే అంటే భేదాభేదాలు వచ్చినాయి. అతను తీసుకెళ్ బర్మా అనడం, పౌలు వద్దనడం, వీళ్ళు ఇక్కడ వాదించుకోవడంలో ఉన్నారు. ఈ వాదించుకోవడంలో ఏమైందంటే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు ఇక్కడ. అయితే ఇది ఎలా జరుగుతున్న కాలంలో చాలా కాలం అంటే చివరికి మొదటి రెండో పరిచర్యలో బర్మ ఈ పౌలు గారు విడిపోయారు. మళ్ళీ ఇతడు కూడా వీడు దూరం అయిపోయాడు. చివరి కాలంలోకి వచ్చేసారండి. మన చివరి కాలంలో కంటే ఇంకా పౌలు గారు సరసాలు అయిపోతా బంధించబడతారు, తర్వాత తన్ని చంపబోతారు. అలాంటి సమయంలో తీమోతికి లేఖనం రాశాడు. తిమోతి, నీవు అతని వెంట పెట్టుకుని తీసుకురా, నా పరిచర్యకి తోడ్పాటు సాయం అందిస్తాడు. అంతే కదండి, మార్కును తీసుకుని రా తిమోతికి చెప్పడమే కదండి. చాలామంది సాధారణలో కొంతమంది చెప్తూ ఉంటారు, నేను విన్న విషయమే తప్ప నాకైతే తెలియదండి. అయితే మార్కు సువార్త అప్పుడే రాశారు. మార్కు తిరిగి రావడం వల్ల ఈ పౌలు గారు మార్కు సువార్త రాయడం కూడా అది అప్పుడే జరిగిందని కొంతమంది చరిత్ర ఆధారాలు పెద్ద పెద్ద సేవకులు చెప్తూ విన్నానండి నేను. అయితే దీని ద్వారా దేవుడు మనకేం చెప్తున్నారంటే, ఈ పౌలు చెప్తున్న మాట, ఈ మార్కు తిరిగి తీసుకురామని అంటే పరిచయంలో, సంఘములోనే కాదు, మన బతుకు జీవితంలోనే కాదు, అనేక మనకి దూరం అయిపోతూ ఉంటాయి. నిన్న సంగతి చెప్పుకున్నాం మనం. ప్రభు ఒకరి కోసం వద్దు అనుకున్న విషయంలో మనం ప్రార్థించకూడదని. కానీ ఈరోజు మరొక అవకాశం, మరో అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. మనకు అవకాశం ఇస్తాడు. పోయిన జాబ్ కోసం లేదా పోయిన దేని విషయంలో అయినా సరే మనం బాధపడకూడదు కదండి, బాధపడకూడదు. అలా మనం సాగిపోతే దేవుడు వారి తప్పు వారు తెలుసుకుని వారు పశ్చాత్తాప పడేవారుగా చేసి మన వద్దకు తీసుకొస్తారండి. హల్లెలూయా. ఇక్కడ చూసుకుంటే ఈ మార్కు ఫస్ట్ దినాల్లో విడిచిపెట్టిపోయాడు, చివరి దినాల్లో వీరికి దగ్గరయ్యాడండి. హల్లెలూయా. అంటే ఈ ఫస్ట్ చివరిన ఈ మధ్య సమయం చూడండి, ఈ మధ్య సమయంలో నేర్చుకుంటారు వాళ్ళు. అయ్యో పౌలు గారితో ఉన్నప్పుడు నేను ఇంతగా ఉండేవాడిని, నేను వారికి దూరం అయిపోయి ఎంతో బాధపడుతున్నానని వారి కోసం వీరు ప్రార్థించిన రోజు అంటూ ఉండదు. వాళ్ళ కోసం ఆ బర్నబా మరి పౌలు గారు ఈ మార్కు కోసం ప్రార్థించిన రోజు అంటూ ఉండదు. ప్రతిరోజు ఇలా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారు కదండి. హల్లెలూయా. మనము కూడా చూడండి, మన బిడ్డలు మన మాట వినపోనా, మన భర్త మాట వినపోయినా, భార్య మాట వినపోయినా, కుటుంబ సభ్యులు అనుకూలంగా లేనప్పుడు పట్టుదలతో వారి కోసం ప్రార్థిస్తాం కదా.
వాళ్ళు మార్పు వచ్చేంత వరకు కూడా ప్రార్థన విడిచిపెట్టాం. అలాగే వీరి మధ్యన కూడా జరిగిందండి. ఆ ప్రార్థన వల్లనే చివరి దినంలో మార్కు తిమోతి వెంట పెట్టుకుని తీసుకురావడం జరిగింది. హల్లెలూయా. నీ జీవితంలో ఇలా దూరవైపున సంబంధాలు కానీ, లేదా దూరవైపున బంధత్వాలు కానీ, స్నేహాలు కానీ, బిడ్డలు కానీ, ఇలాగ ఏదైనా నీ జీవితంలో ఉంటే దేవుడు ఏ హృదయాన్ని సరేనా మృదుత్వంగా, అంటే సుందరంగా, ఒక ప్రేమగా దాన్ని ఎంత కఠినమైన హృదయమైనా సరే హృదయంగా మార్చిస్తాడండి. నాకు ఆ మాట అనడం రావట్లేదు. అది దేవుడు అంతగా వాళ్ళని మారుస్తాడండి. ఎంత కఠినమైనవైనా సరే దేవుడు మార్చే సమర్థుడండి. హల్లెలూయా. కానీ వాళ్ళు మార్చే ముందు నీవు ఎలాగున్నావో పరిశీలించుకోవాలి. ఇక్కడ పౌలు గారు ఎంతగానో దేవుడు సువార్త చేసుకుంటేనే వెళ్ళిపోయాడు, చింతించలేదు. నా సహోదరు నా వద్ద నుంచి వెళ్ళిపోయాడు, ఎక్కడున్నా సరే నీ ఆత్మీయ జీవితంలో ఎదగాలి ప్రభా అని ఇలాగే ప్రార్థించి ఉండొచ్చు. అలా ఉన్నాడు కాబట్టి చివరి దినంలో తిమోతి అక్కడ మార్కు అంటే ఎంట పెట్టుకొని తీసుకురా నువ్వు అని ఎలా చెప్తాడు? ప్రార్థిస్తున్నాడు కాబట్టి అడుగుతున్నాడు అడుగుతున్నాడు తీసుకో. మరి అప్పుడే కదా మనం కూడా అలా ప్రార్థిస్తూ ఉండాలి. ఎప్పుడైతే అలా ప్రార్థిస్తామో దేవుడు వారిని ఇంకా ఆత్మీయ జీవితంలో పెంచుతాడు. ఉదాహరణకి మనం ఆది కాండంలోకి వెళ్ళిపోద్దామండి. ఆది కాండంలోకి వెళ్ళిపోతే మనకి ఎవరు కనబడతారండి? అబ్రహాము, లోతు. లోతు అబ్రహాము కలిసి ఉన్నారు. వాళ్ళకి సమృద్ధమైన ఆస్తి, సిరి సంపదలు దేవుడు అనుగ్రహించాడు, దీవించాడు. ఒకానొక దినాన్ని విడిపోయారు. విడిపోయిన తర్వాత లోతు ఎక్కడైనా ప్రార్థించాడనని ఉన్నదండి? ఏమో నాకైతే నేను ఆడియో బైబిల్ విన్నాను కానీ నాకైతే ఎక్కడ కనబడలేదండి. అంటే లోతు అబ్రహాం కుటుంబం కోసం ప్రార్థించినట్టు, కానీ అబ్రహాం గారంట లోతు కుటుంబం కొరకు ప్రార్థించేవాడంటండి. ప్రార్థించేవాడంట. నీతిమంతుడు ప్రార్థన పెట్టి లోతు కుటుంబం తప్పించబడిందని లేఖనాలు మనకు సెలవిస్తాయండి. హల్లెలూయా. చూడండి, తన ఎవరో కొడుకే కదా అవుతాడు, తమ్ముడు కొడుకు అన్న కొడుక. తన అన్న కొడుకు వెళ్ళిపోయాడు తన దగ్గర నుంచి. వెళ్ళిపోయినా సరే ఏనాడు ప్రార్థన మరవలేదండి అబ్రహాం గారు. ఆ ప్రార్థన పెట్టి దూతలు వెళ్ళి అపాయం నుంచి తప్పించారు. అపాయం నుంచి తప్పించడం అది జరిగిందండి. హల్లెలూయా. మనం చాలా కొన్ని కొన్ని విషయాలు మన సొంత నిర్ణయాలు తీసుకుని వెళ్ళిపోతాం, నష్టపోతాం. కానీ మన వెనకాల తల్లిదండ్రులు ప్రార్థిస్తారు, అయ్యా నా కొడుకు సొంత నిర్ణయం తీసుకుని వెళ్ళిపోయాడు, నష్టపోకుండా తప్పించయ్యా, ఏ ఉగ్రత తన మీద తాకకుండా నువ్వు తప్పించేయని తల్లిదండ్రులు కన్నీటి ప్రార్థన ఇస్తారు. భర్త వెళ్ళిపోతే భార్య, భార్య వెళ్ళిపోతే భర్త, ఇలాగా కుటుంబ సభ్యులే కాదు సంఘ సభ్యులు, సంఘ సావాసం కూడా కన్నీటి ప్రార్థన చేస్తారండి. నేను మొన్న ఒక సాక్షికి విన్నాను, బ్రదర్ జోషి బ్రదరు యూట్యూబ్లో ఒక అబ్బాయి హైదరాబాద్ ఏరియా. అయితే కొడుకు ఎందుకు పుట్టాడా, చనిపోతే బాగుండు అనుకుందంట తల్లి. తల్లి క్రైస్తవురాలే, కానీ తల్లి కొన్నాళ్ళకి ప్రార్థించిందంట, నా కొడుకు నీ సేవ చేయాలి, ఎప్పటికైనా నీ సేవ చేయాలి ప్రభా, బ్రతికించయ్యా, కాపాడయ్యా, పాపంలో ఉన్నాడని ఎంతో కన్నీరు విడిచి ప్రార్థిస్తూ ఉందంట. ప్రతి అపాయం నుంచి ఆ కుర్రోడిని దేవుడే తప్పించాడంట. తప్పించినప్పుడల్లా ఇంటికి వస్తే తల్లి ఎప్పుడు కన్నీటి మోకాలతోనే ప్రార్థన చేయడం చూసేవాడంటండి. చూసేవాడు ఒప్పుకునేవాడంట, మళ్ళీ మళ్ళీ పడిపోయేవాడంట. ఆ పిల్లవాడు అలా మారడానికి తన తల్లి వెళ్ళే సంఘం ప్రార్థన, తన ప్రా తన తల్లి ప్రార్థన కాపాడపడ్డదంటండి. హల్లెలూయా. ఇలాంటి సాక్ష్యాలు విన్నప్పుడు మన హృదయం ఎంతగానో పులకరింతగానో సంతోషపడతాం. కానీ మన జీవితంలో మన బిడ్డల విషయంలో భారం కలిగి ప్రార్థించాలి. ఇక్కడ పౌలు గారు పరిచర్య విషయంలో మరొక వ్యక్తి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వ్యక్తికి నేటి సేవకులారా, మీతోనే దేవుడు చెప్తున్నాడు, సేవకురాలా, మీ వద్ద నుంచి ఒక విశ్వాసం వెళ్ళిపోయినప్పుడు వారి కోసం పట్టుదలతో నువ్వు ప్రార్థిస్తున్నావా? వారు మీకు ఎదురైనప్పుడు ఆ వందనాలంటే వందనాలైనా. నేను కొంతమందిని చూస్తానండి, వాళ్ళ సావాసంలో ఎలా ఉంటుందంటే వాళ్ళకి కనెక్ట్ అవుతేనే, వాళ్ళ ముఖానికి ముఖం కనబడితేనే ప్రార్థనలో గుర్తు చేసుకుంటారు, ఉత్తప్పుడు గుర్తు చేసుకోరు. దేవుడు నాకు ఇచ్చిన కృప ప్రతి ఒక్కరి కోసం దేవుడు గుర్తు చేస్తాడండి. పరిశుద్ధాత్ముడు ఒకవేళ నేను మర్చిపోయినా, అయ్యో వీళ్ళ కోసం మర్చిపోయినని మళ్ళీ మోకరించి ప్రార్థించేలాగా కృపనిస్తాడండి నాకు. వాళ్ళు మాట్లాడి మాట్లాడిపోని, వారు ఎలాగున్ని ఏంటి నాకు తెలుసు తెలియపోని అయినము వారి కోసం ప్రార్థించే కృప నాకు ఇచ్చాడండి. హల్లెలూయా. అది కేవలం దేవుడు కృపను పెట్టే, ఆయన పరిశుద్ధాత్మను పెట్టి అది జరుగుతుందండి నాలో. నా వల్ల అయితే కాదండి అది. ఒక మనిషిని గుర్తు చేసుకోవడం ఈ రోజులో మన వల్ల అవుతుందండి కాదే. డబ్బుంటే వారు మనకు సహాయం చేస్తే సహాయం చేసినని చెప్పి గుర్తు చేసుకుంటాం. ఒకరోజు ఆ సహాయం చేసి చెయ్యి వెనక్కి వెళ్ళిపోతే తిట్టుకుంటాం. మనం అలాంటి వారు, నరవని నాలుగు మనుషులు మనం. కానీ దేవుడు గొప్పవాడండి. ప్రతిరోజు మనల్ని గుర్తు చేసి చెయ్యమని చెప్తున్నాడంటే అది పరిశుద్ధాత్మ వలనే జరుగుతుందండి. ఆ పరిశుద్ధాత్మ నింపుకొని ఉన్నాడండి అక్కడ పౌలు గారు. కాబట్టే మార్కు కోసం ప్రార్థించాడండి. చివరి దినాల్లో పరిచర్లో తోటుపాటు సహాయం చేస్తాడు, మరొక అవకాశం ఇస్తానని చెప్పి తీసుకురమ్మన్నాడండి. దేవుడు ఈ దినం మనకిస్తున్నాడు, మరొక అవకాశం మనకి కల్పిస్తాడండి.
అంతేకాదు, నీ వద్ద నుంచి నిన్ను తోసి వెళ్ళిపోయిన వారందరినీ కూడా వాళ్ళ హృదయాలు మార్చి నీ వద్దకు తీసుకొస్తాడు దేవుడు. హల్లెలూయా. మరొక అవకాశానికి నీవు సిద్ధముగుండు. నువ్వు పునరుద్ధరణను నీవు చూడబోతున్నావు. చూడాలంటే మానక ప్రార్థించు, విశ్వసించు, దేవుడి కార్యమును చూడుము. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.